అందరికీ హాయ్ అండి. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మా అమ్మగారింటికి వచ్చామండి. పిల్లలకి 2 డేస్ హాలిడే వచ్చింది, సరదాగా వచ్చాము. ఇక్కడైతే చికెన్ ఫ్రై వండుతున్నానండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి.
చికెన్ ఫ్రైకి కావాల్సిన పదార్థాలండి: చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, పసుపు, సాల్ట్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్. ఫస్ట్ అయితే చికెన్ తీసుకోవాలండి.
కారం 1 స్పూన్ అండి, పసుపు కొంచెం, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి అర స్పూను కలిపేటప్పుడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర స్పూను. ఇవన్నీ వేసుకుని బాగా ఇలా కలపాలండి. కలుపుకుని ఒక 5 నిమిషాలు అలా ఉంచాలండి. అప్పుడు బాగా సాల్ట్ కారం అయ్యి చికెన్కి పట్టి ఫ్రైకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు ఇలాగా మూత వేసుకుని ఉంచుకోవాలండి.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలండి.
ఇలా చీలికలుగా కోసుకుని వేసుకోవాలండి ఫ్రైకి. ఆనియన్స్ వేగినాయి కదండి, అలాగే ఇప్పుడు చికెన్ వేసుకోవాలండి. మళ్ళీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఆ తర్వాత కారం అండి, అర స్పూన్ వేసుకోవాలి.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి.
ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి ఇలాగా. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కలుపుకోండి ఇలాగా. వేసి 15 నిమిషాలు అలా సిమ్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి మూత తీసి. చూడండి, అసలు వాటర్ లేదు, మొత్తం చికెన్ అయితే చాలా బాగా ఉడికింది. ఇప్పుడు మసాలాలు వేసుకుందామండి. ధనియాల పొడి, ధనియాల పొడి అర స్పూన్ అండి, చికెన్ మసాలా అర స్పూన్ అండి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి ఇలాగా.
ఇలా 2 సెకండ్లు ఉంచాలండి. ఇలా ఉంచిన తర్వాత లాస్ట్ కొత్తిమీర వేసుకుందాం. ఈ చికెన్ ఫ్రై అండి చపాతీలోకి, రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు అయిపోయిందండి మొత్తం చికెన్ ఫ్రై బాగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం. అయిపోయిందండి ఫ్రై.
చికెన్ ఫ్రై రెడీ అండి. టేస్ట్ చూసి చెప్తాను. చాలా బాగుందండి.